కేరళ వాద్యాన్ని ఆపివేయండి దయచేసి. కేరళ వాద్యాన్ని ఆపివేయండి. వేదిక మీద ఉన్న వాళ్ళంతా ఖాళీ చేస్తే స్వామివారి అనుగ్రహ భాషణం ఉందండి. వేదిక మీద దయచేసి అందరూ ఖాళీ చేయండి. దయచేసి వేదికను ఖాళీ చేయండి. ఒక్క నిమిషంలో వేదిక అందరూ ఖాళీ చేయవలసిందిగా కోరుతున్నాం. దయచేసి ఒక్క నిమిషంలో. అందరూ కిందకు వెళ్ళాలండి. దయచేసి దయచేసి అర్థం చేసుకోండి. అందరూ కిందకు వెళ్ళండి.
దివ్యమైన ఆధ్యాత్మిక వాతావరణంలో మనస్సులోనే స్మరణ చేసుకుంటూ ఈరోజు మన రాజమహేంద్రవరం రాజమండ్రి కైలాసం లాగా మారిపోయింది అని అనిపిస్తుంది. అంతే కదా? కైలాస అనుభవం కలుగుతోందా లేదా మీకు? ఒకసారి గట్టిగా కరతాళ ధ్వని చేయండి అందరూ కూడా. దివ్యమైన వాతావరణంలో ఆనందంగా మనమందరము కూడా శివానంద లహరి, సౌందర్య లహరి స్వరూపంగా ఉండేటువంటి అమ్మవారిని అయ్యవారిని కూడా చూసుకుంటూ ఈ సాయం సంధ్యా సమయంలో ఈ మాస శివరాత్రిలో ఆనంద భక్తి తరంగాల్లో ఓలలాడుతూ ఉన్నాం. ఆధ్యాత్మిక నగరం, ధార్మిక నగరం, సాంస్కృతిక నగరం రాజమహేంద్రవరం. ఇటువంటి క్షేత్రంలో ఇంత అద్భుతమైన ఈ కార్యక్రమాన్ని TV5 Hindu ధర్మం ఛానల్ ద్వారా బిఆర్ నాయుడు గారు దంపతులు కుటుంబం, రవీంద్రనాథ్ గారు, సురేంద్ర గారు, వారి కుటుంబం అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని ఎంతో చక్కగా, ఎంతో అద్భుతంగా అందరూ ఆనందించాలి, అందరికీ శివానుగ్రహం కలగాలి అనే ఒకే ఒక సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. సామాన్యంగా లోకంలో పుణ్యం చేసుకునే వాళ్ళు మూడు రకాలుగా ఉంటారు. కేవలం తమ కోసం పుణ్యం చేసేవారు, కేవలం తమ కుటుంబం కోసం పుణ్యం చేసేవారు, స్వార్థాన్ని పక్కన పెట్టి ఈ విధంగా సమాజం కోసం పుణ్యం చేసేవారు చాలా అరుదుగా ఉంటారు అని అనిపిస్తుంది. అటువంటి ఆ అరుదైన వ్యక్తులలో బిఆర్ నాయుడు గారు అగ్రస్థానంలో వస్తారు అని చెప్పవచ్చు ఆనందంగా, సంతోషంగా. అందుకే ఈరోజు ఇటువంటి కార్యక్రమాన్ని మనమందరము కూడా అనుభవిస్తూ ఉన్నాం, ఎంతో సంతోషంగా ఉన్నాం. మై మరిచిపోయి ఇళ్లలో పెళ్లి అయినప్పుడు ఎలా ఉంటామో అలా ఇది లోక కళ్యాణం, శివ కళ్యాణం,
అంతకన్నా 100 రెట్లు స్వామి,
విశ్వ కళ్యాణం, శివ కళ్యాణం అనేటువంటి ఒక అభిప్రాయంతో మనమందరము కూడా ఈరోజు ఇక్కడ కలిసి ఉండటం, అందులోనూ ఈ మాస శివరాత్రి, గోదావరి తీరం, దివ్యమైన క్షేత్రం, ఏమి పుణ్యం చేసుకున్నామో, ఏమి భాగ్యం చేసుకున్నామో ఈరోజు ఈ కార్యక్రమంలో మహాత్ముల ఆశీస్సులు అందుకున్నారు అందరూ కూడా. శృంగేరి పీఠాధిపతులు శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారు వచ్చి అందరినీ అనుగ్రహించి వెళ్ళారు. ఆ తరువాత రామశర్మ గారి ఆధ్వర్యంలో స్ఫటిక శివలింగ అభిషేకాన్ని దర్శనం చేసుకున్నాం. ఎంతో మందికి ఉజ్జయిని, కాశీ ఇటువంటి క్షేత్రాలకి వెళ్ళాలి అని కోరిక ఉన్నప్పటికీ వెళ్ళలేని పరిస్థితులు ఉంటాయి. అటువంటి వారి మనస్సులో ఉండేటువంటి కష్టం అంతా ఈరోజు తొలగిపోయింది ఈ అభిషేకం చూడటంతో అని మాకు అనిపిస్తోంది. అవునా కాదా? ఉజ్జయినిలో కాశీ విశ్వనాథుడికి కానీ మహాకాళేశ్వరుడికి కానీ ఎలాగైతే అభిషేకాలు జరిపిస్తారో అలాగే ఈరోజు ఆ అభిషేకాలన్నీ కూడా మనం దర్శనం చేసుకున్నాం. యశివో నామ రూపాభ్యాం యాదేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. ఆయన పేరే శివుడు, ఆయన నామము శివుడే, ఆయన రూపము శివుడే, సర్వము శివమయం. ఇక అమ్మవారు యాదేవి సర్వమంగళ, సర్వమంగళ అమ్మవారు. పోతన భాగవతంలో చాలా అద్భుతమైన పద్యం. అమ్మా, నువ్వు నీ మాంగళ్యాన్ని ఎంత నమ్మావో మీ భర్తని విషం తాగనిచ్చావు అని ఒక అద్భుతమైన పద్యం చెప్తారు పోతన గారు. అలా అమ్మవారు సర్వమంగళ, అందరికీ మంగళాన్ని చేసేటువంటి సర్వమంగళాదేవి. అమ్మవారి పేరు కూడా శివ. లలితా సహస్రనామంలో అమ్మవారిని శివ అని పిలుస్తారు. అయ్యవారి పేరు కూడా శివుడు. వారిద్దరిని స్మరిస్తే చాలుట సర్వమంగళాలు కలుగుతాయి మనకి. అటువంటి ఆది దంపతుల కళ్యాణం ఈరోజు మనం ఈ క్షేత్రంలో దర్శనం చేస్తూ ఉన్నాం, చేయబోతూ ఉన్నాం. ఎంత అద్భుతమైన మూర్తులు చూశారో ఒక్కసారి కంటి నిండా దర్శనం చేసుకోండి. స్వామి సుందరేశ్వరుడు, అమ్మవారు సౌందర్య లహరి. ఆ ఇద్దరిని కూడా మనం ఆ వేదిక మీద దర్శనం చేసుకుని ఇక కొద్దిసేపట్లో కళ్యాణం కూడా జరుపుకోబోతూ ఉన్నాం. అద్భుతమైన ఒక సన్నివేశం, అద్భుతమైన ఒక సందర్భం. ఎంత దివ్యమైన సనాతన సంప్రదాయం మనది. మనము గర్వంగా చెప్పుకోవచ్చండి, మేము సనాతన హిందూ ధర్మం వారము అని గర్వంగా చెప్పుకోవచ్చు మనం. అటువంటి సనాతన ధర్మం మనం. ఆది దంపతుల్ని ఒకసారి మనం గమనిస్తే అర్ధనారీశ్వర స్వరూపంగా నమ శివాయైచ నమ శివాయ, అమ్మవారి పేరే ముందు, తరువాత అయ్యవారి పేరు. ఈ కాలంలో ఉమెన్ ఎంపవర్మెంట్ అని మనం వింటూ ఉంటాం. ఇది ఎప్పుడో భగవంతుడు ప్రారంభం చేశాడు శివయ్య. అమ్మవారి పేరే ముందు పలకటం, నమ శివాయైచ నమ శివాయ. పార్వతీ పరమేశ్వరుడు అని అంటాం మనం, లక్ష్మీ నారాయణులు అని అంటాం, వాణి బ్రహ్మలు అని అంటాం. ఇది మన సంప్రదాయం. ఆ ఇద్దరు కూడా అలా కలిసిపోయి ఉన్నారు, ఇద్దరు ఒకే రూపంగా ఉన్నారు. ఇది మనకందరికీ కూడా నేర్పుతూ ఉన్నారు.
మనకి చాలా అవసరమైంది ఈ కాలంలో కలవటం, విడిపోవటం కాదు. ఎప్పటికైనా కూడా కలిసి ఉంటే కలదు సుఖం అని మనం వింటూ ఉంటాం కదా. అటువంటి ఆ కలిపే పని ఈరోజు హిందూ ధర్మం వారు చేస్తున్నారు అని మాకు అనిపిస్తోంది. కలిపే పని ఎంత మనం కలిసాం, కలవటం అనేది చాలా ముఖ్యం. మనం చూస్తున్నాము ఎన్నెన్ని ఆక్రమణలు జరుగుతూ ఉన్నాయి, ఎన్నెన్ని జరిగాయి, ఎన్ని జరిగినా కూడా మనం ఎలా నిలబడ్డాం. ఆ రోజుల్లో అలా నిలబడటానికి మనల్ని ఆ కాలంలో మహాత్ములు అందరూ కూడా కలిపారు. అలాగే ఈరోజు ఇటువంటి సభల్లో, ఇటువంటి వేదికల్లో, ఇటువంటి పుణ్యమైన కార్యాల్లో మనమంతా కూడా కలవటం అనేది చాలా ముఖ్యం. పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ అని భగవంతుడు అంటాడు. మీరు కానీ దేవతలు కానీ పరస్పరం భావన చేసుకోండి. మనము ఇటువంటి కార్యక్రమాలు చేసి భగవంతుడిని భావన చేస్తున్నాం, దాంతో భగవంతుడు మనల్ని భావన చేస్తాడు. అంటే మనకు కావలసింది భగవంతుడు అనుగ్రహిస్తాడు, మన కష్టాలు తీరుస్తాడు, మనకి సత్సంకల్పాన్ని కలిగిస్తాడు, పాప భీతిని కలిగిస్తాడు, పుణ్య ప్రీతిని కలిగిస్తాడు భగవంతుడు. దాంతో మనల్ని రక్షిస్తాడు, కాపాడుతాడు. అందువల్ల అందరము కలిసి పరస్పరం భావయంత. గుజరాత్లో ఒక అవధూత ఆశ్రమానికి వెళ్ళాము. మా గురుదేవులు అక్కడికి వెళ్ళి రమ్మని చెప్పారు. అక్కడ వెళ్ళినప్పుడు మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, ఈ నాలుగు నాలుగు స్తంభాలు మన ధర్మానికి. ఈ వాక్యాలు కావు, ఇవి స్తంభాలు. ఈ నాలుగు వాక్యాలు రాసి ఉన్నాయి. వీటితో పాటుగా ఇంకొక ప్రత్యేకమైన వాక్యం కూడా రాసి ఉంది అక్కడ. అదేమిటో చెప్పరా? వింటారా మీరంతా శ్రద్ధగా వింటున్నారు భక్తులు, సద్భక్తులు మీరంతా. అక్కడ రాసి ఉన్న ఐదవ వాక్యం మనకి చాలా ముఖ్యమైన వాక్యం, అది మనం గుర్తుపెట్టుకోవాలి. మహావాక్యం పరస్పర దేవోభవ. ఎంత అద్భుతమైన మాట, పరస్పర దేవో. పరస్పరము మనం ఈ విధంగా కలిసి భగవద్భక్తులు, ధార్మికమైన వారు, ధర్మ మార్గంలో నడిచేవారు. ధర్మం కోసమే మనం పుట్టాం, ధర్మాచరణ కోసమే మనం వచ్చాం. ఆ ధర్మాన్ని ఆచరణ చేసినప్పుడే భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు అనే దృష్టితో ఉండేవాళ్ళు మనం అంతా. అందరూ కలిసి ఈ విధంగా ఏకవాక్యత, ఏక వేదిక అనేది చాలా ముఖ్యం. అప్పుడే ఇంకా హిందువులందరూ కూడా కలిసినప్పుడు ఇంకా దృఢంగా ఉంటాం, ఇంకా బలంగా ఉంటాం మనం అందరము కూడా. ఇటువంటి కార్యక్రమాలు జరగాలి. నిస్వార్థంగా చేస్తూ ఉండే కార్యక్రమం, అందరూ చూసి ఆనందించాలి అని చేస్తూ ఉండే కార్యక్రమం. మన పిల్లలకి, మనవాళ్ళకి, మనవరాళ్ళకి కూడా ఈ సంప్రదాయం తెలియాలి, వారు కూడా ఈ మార్గంలో, మంచి మార్గంలో నడవాలి అని ఒక మంచి సంకల్పంతో మనం చేస్తూ ఉండే కార్యక్రమం ఇది. కళ్యాణం అంటే ధర్మాచరణలో చాలా ముఖ్యమైనది. ఇవన్నీ ఎందుకు అనే ప్రశ్న రాకూడదు మనస్సుకి. మనమందరము అమ్మా నాన్న పెళ్లి ఆల్బమ్ చూసినప్పుడు, ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఆల్బమ్ చూపిస్తూ ఉంటాం. చూపించినప్పుడు అమ్మా నాన్న చూపిస్తున్నారు అనుకోండి, చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మనం కూడా ఆల్బమ్ చూస్తూ ఏమంటాం, నేనెక్కడున్నాను ఈ ఫోటోలో అని అడుగుతాం. అవునా కదా? మనకి ఉండాలి అని ఒక కోరిక. ఎలా ఉంటాం అమ్మా నాన్న పెళ్లిలో ఉండలేం. కాబట్టి తర్వాత ఏం చేస్తాం, వాళ్ళకి షష్ఠి పూర్తి చేసుకుని, లేదా ఇంకా 80 ఏళ్లకు 82 ఏళ్లకు సహస్ర చంద్ర దర్శనం చేసి, అప్పుడు వాళ్ళిద్దరూ మళ్ళీ మాలలు మార్చు. మాతాపితరౌ ప్రాంచౌ జాయాపతి స్తుమః. వాళ్ళు ప్రపంచానికి తల్లిదండ్రి ఆది దంపతులు. ఎట్లా కలిశారు అని ఇద్దరు తపస్సు చేసి కలిశారు. శివయ్య ప్రేమమూర్తి, ప్రపంచానికి లోకానికి ప్రేమను నేర్పినవాడు భగవంతుడు. సతీ వియోగంలో ఆయన ఎంత దుఃఖించారు ఒకసారి మనం ఆ కథను గుర్తు చేసుకుంటే, ఆ అమ్మవారి శరీరాన్ని భుజం మీద వేసుకుని తిరిగారండి ప్రపంచం అంతా, అంత ప్రేమ. ఆ తర్వాత మళ్ళీ నాకు వివాహం వద్దు అని. అంటే దంపతులు ఎంత కలిసిమెలిసి ఉండాలి అన్యోన్యంగా అనేది భగవంతుడు మనకి నేర్పాడు, చేసి చూపించాడు భగవంతుడు. తర్వాత నేను వివాహం వద్దు అని, అరే అయ్యా నువ్వు వివాహం చేసుకోకపోతే ఎలా, తారకాసురుడు ఉన్నాడు, వాడి సంహారం కావాలి అంటే కుదరదు, సతీ అమ్మవారే అని శివుడు ప్రతిజ్ఞ చేస్తే మళ్ళీ ఆ అమ్మవారే జన్మించి వచ్చారు పార్వతీదేవిగా. ప్రకృతిని కాపాడుకోమని అమ్మవారు ప్రకృతి పుత్రికగా వచ్చారు. గిరిజా అంటాం, గిరిజా కళ్యాణము అని పిలుస్తారు. గిరిజా అంటే ఆ కొండలకి అధిపతి హిమవత్ పర్వతం, ఆ హిమాలయుడికి అమ్మవారు జన్మించారు. ప్రకృతిని కాపాడుకోమని చెప్పారు ఆది దంపతులు కదా. ప్రకృతి ముఖ్యమయ్యా, ప్రకృతిని కాపాడుకోండి.
ఆ అమ్మవారు అప్పుడు అవతరించి వస్తే ఇద్దరు తపస్సు చేశారు. ఆ ఇద్దరి తపస్సే ఇద్దరిని కలిపింది. అంత అద్భుతం అండి. ఆ స్వామి మనకి ప్రేమ నేర్పారు, తపస్సు చేయమన్నారు, అన్యోన్యత నేర్పారు, సఖ్యత నేర్పారు. స్వామి పరివారాన్ని ఒకసారి చూస్తే శివ పరివారాన్ని ఎంత అద్భుతం, ఎన్ని పాఠాలు మనకి నేర్చుకోవడానికి. ఇవన్నీ కూడా మనం పిల్లలకి చెప్పాలి. చెప్పాలి అంటే ఇటువంటి వేదికలు కావాలి. ఆ స్వామిని చూసినప్పుడు పిల్లలు అడుగుతారు, ఏమిటి శివయ్య రూపం అలా ఉంది అని, శివుడి వాహనం ఏమిటి వృషభం, అమ్మవారి వాహనం ఏమిటి సింహం అని అడిగితే పరస్పరం వైరం ఉండే జాతిలో పుట్టినా కూడా కలిసి ఉన్నాయి వృషభం సింహం, అవునా కదా? అలా కలిసి ఉండమని భగవంతుడు మనకి చెప్తున్నాడు. ఎన్ని సందేశాలు స్వామి చరిత్రలో, స్వామి రూపంలో, స్వామి తత్వంలో, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. మన సమాజానికి అది చాలా అవసరం. అందరము కలిసిమెలిసి ఉండాలి, కలిసి ఒకటై కదలాలి. మాట్లాడుకుంటున్నాం, మర్చిపోతున్నాం, వదిలేస్తున్నాం. అలా కాకూడదు. ఎప్పుడో ఏవో జరిగాయి అని మనం వింటూ ఉంటాం. మరి అవన్నీ పునరావృతం కాకూడదు, లోకంలో మళ్ళీ అటువంటివి జరగకూడదు అంటే ఈ విధంగా సనాతన హిందూ ధర్మాన్ని ఆచరించే హైందవులందరూ కూడా కలిసి ఉండాలి. ఇలా కలిసి ఉంటే మన సనాతన ధర్మం అనేది ఎప్పటికీ దృఢంగా ఉంటుంది, అవునా కాదా? అలా కలిపి ఉంచాలి. ఉంచాలి అంటే అందరూ కలవాలి, అందరూ కలవాలి. ఈ విధంగా అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని మనం చేసుకోవాలి, భగవంతుడి దర్శనం చేయాలి అనేటువంటి ఒక సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని TV5 Hindu ధర్మం ఛానల్ ద్వారా జరిపిస్తూ ఇక్కడ చేరారు లక్షలాది మంది, కాకుండా కోట్లాది మంది చూస్తూ ఉన్నారు కదా, చూడబోతూ ఉన్నారు కూడా కళ్యాణాన్ని. అందరూ వేచి చూస్తూ ఉంటారు. ఎక్కడ ఇక్కడ కాదండి, కర్ణాటక, గుజరాత్, మహారాష్ట్ర, భారతదేశమే కాదు విదేశాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారు, ఆనందిస్తున్నారు, సంతోషిస్తున్నారు. అటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరము చేస్తూ 12వ సంవత్సరం ఇది పుష్కర సంవత్సరం. పుష్కర సంవత్సరం ఎక్కడెందుకు జరుగుతోంది అంటే గోదావరి పుష్కరాలు మనకందరికీ తెలిసినవే కదా. అందువల్ల గోదావరి అమ్మ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జరిపించుకుంటోంది. భగవత్ సంకల్పం అట్లా ఉంది. అందువల్ల ఈ పుష్కర సంవత్సరం 12 అంటే ఆ 12 దాటాక చాలా గొప్ప మెట్టు మనం దాటాము అని అర్థం. 12 అనే సంఖ్య చాలా ముఖ్యమైనది. ద్వాదశాదిత్యులు ఈ 12 సంఖ్యలు చూస్తే షష్ఠి పూర్తి ఎంత ముఖ్యమని మనకు అర్థమవుతుంది. అటువంటి ఆ పుష్కర సంవత్సరం ఇక్కడ జరుగుతూ ఉండటం, గోదావరి తీరంలో రాజమండ్రిలో ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉండటం, ఈ కార్యక్రమానికి మేము రావటం మాకింత చాలా సంతోషం. ధర్మాన్ని మనం ఆచరిస్తూ ఇతరుల ధర్మాన్ని గౌరవిస్తూ, నీ ధర్మాన్ని నువ్వు పూజించు. పూజ్య స్వామీజీ వారు ఎప్పుడూ చెప్తారు, నీ ధర్మాన్ని నువ్వు పూజించు, ఇతరుల ధర్మాన్ని గౌరవించు. ఎవరిమైన కార్యక్రమం. భక్తి మనం ఇంట్లో పెట్టుకోవచ్చు, దేవాలయంలో వెళ్ళొచ్చు. ధర్మంగా మనం అందరము కలవాలి, ధర్మం కోసం కలవాలి, ధర్మం కోసం బతకాలి, ధర్మం కోసమే స్వామి నీకు సమస్తము అర్పణము కూడా బాధ్యతలు స్వీకరించడం మాకు చాలా సంతోషం. అందరూ కూడా చాలా ఆనందిస్తూ ఉన్నారు. శివకేశవుల అభేదం, వెంకటేశ్వర అని స్వామిలో పేరు. ఆ కళ్యాణాన్ని ప్రారంభించి జరిపించబోతూ ఉన్నారు. ఆ కళ్యాణాన్ని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో దర్శనం చేసుకుని ఆ శివయ్య అమ్మవారి కృపకి పాత్రులు కండి అని చెప్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, హర నమః పార్వతీ పతయే.
ఇక మీరంతా 1000 కళ్లతో ఎదురు చూస్తున్నటువంటి శివపార్వతుల కళ్యాణ ఘట్టం మొదలు కాబోతోంది. నేటి కళ్యాణోత్సవం ముల్లోకాలకు ఓ సంబరం, ముక్కోటి దేవతల ఆనంద నీరాజనం. ఈ జగత్ కళ్యాణం శ్రీకరం, శుభకరం, సకలైశ్వర్య ప్రదాయకం, సర్వకార సిగ్గులోలికే వధువై అఖండ గోదావరి తీరం నుంచి మన రాజమహేంద్రవరం పురవీధుల్లో చిద్విలాసంతో కళ్యాణ వేదికకు విచ్చేసింది. ఇక వరుడు గురించి ప్రత్యేకంగా చెప్పాలా? శ్రీకరుడు, శుభకరుడు, సుందరుడు, సత్యస్వరూపుడు, నిరంజనుడు, నిర్వికల్పుడు, భోళా శంకరుడు, మహాదేవుడు, దేవదేవోత్తమ సార్వభౌముడు, కోటి సూర్య ప్రభా దివ్య తేజోమూర్తి, విశ్వగణాస్ఫూర్తి, పార్వతీ ప్రాణవల్లభుడు మన పరమేశ్వరుడు. ఏ అవతారం ఇది? మనమందరం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే అపురూప క్షణం మరికొద్ది క్షణాల్లో ఆవిష్కృతం కాబోతోంది. ఈ అద్భుత ఘట్టానికి తమ ఈ అద్భుత ఘట్టం కాసేపట్లో ప్రారంభం కాబోతోంది. అంతకన్నా ముందు స్వామివారి చేతుల మీదుగా ప్రసాదాన్ని అందుకోవాల్సిందిగా తిరుమల తిరుపతి దేవస్థానాల చైర్మన్, అలాగే TV5 Hindu ధర్మం సంస్థల అధినేత శ్రీ బిఆర్ నాయుడు గారిని కోరుతున్నాం.
దివ్యజ్యోతిర్నమోస్తుతే.
ఓం అగ్నిర్న పాతు కృత్తికాః
నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణం అవిరాసంజుహోతన యస్య భాంతి రశ్మయో యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని సర్వా సకృత్తికాభిరభి సంవసానః అగ్నిర్నో దేవ.
చేయడం మాత్రమే కాదు, వారి పాద స్పర్శతో కూడా పునీతులు చేసినటువంటి స్వామి వారికి మనస్ఫూర్తిగా TV5 Hindu ధర్మం తరపున, మా భక్త కోటి అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం స్వామి.
అందరూ ఒకసారి నమస్కారం చేసుకోండి. ఆది దంపతుల కళ్యాణం ప్రారంభమవుతుంది. అందరూ కూడా చెప్పండి, నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. కాస్త ఈరోజు చలి కూడా తక్కువగా ఉంది. ఆ ఆది దంపతుల అనుగ్రహము, భగవద్బంధువులు కాస్త లేట్ అవుతుందన్న భావన పెట్టుకోకండి. కళ్యాణం ఆరంభమవుతుంది. కరెక్ట్ 40 నిమిషాల లోపు మంగళహారతి ఉంటుంది. ఆది దంపతుల కళ్యాణం తీసుకొని ప్రతి ఒక్కరూ ఆది దంపతుల ప్రసాదాలు మీకు ఇస్తారు. అవి తీసుకొని ఇంటికి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ
తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే శ్రీం స్మరామి.
ఈశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః
తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువాణి ధర్మధర్మమా
సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే
పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం హరిం.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం.
ఏషా హృదయస్థో భగవాన్ మంగళాయతనం హరిః.
రామ భర్తారం దాతారం సర్వసంపదా
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఏకదంతశ్చ కపిలో గజకర్ణికः
లంబోదరశ్చ వికటో విఘ్నరాజో వినాయకః.
ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజాననః
వక్రతుండశూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః.
సీతాని నామాని
విద్యారంభే వివాహే చ ప్రవేశే
స్వామివారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అందరూ ఒక్కసారి నిలబడి స్వామివారికి ధన్యవాదాలు తెలియజేయండి. మన ఈ కళ్యాణ వేడుక దగ్గరకు వచ్చి మనందరినీ వారి అనుగ్రహ భాషణంతో పునీతుల్ని చేయడం మాత్రమే కాదు, చక్కగా దగ్గరుండి వీటన్నిటినీ చూసుకొని మనకు ఆశీర్వచనాన్ని అందించారు. జై గురుదత్త శ్రీ గురుదత్త, జై గురుదత్త శ్రీ గురుదత్త.
సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అదోక్షయాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమార్గాః ఏతే
విరోధేన బ్రహ్మకర్మ సమారభే విష్ణుర్విష్ణుర్విష్ణుర్విష్ణుర్విష్ణుః.
విష్ణుర్ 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 విష్ణు.
సరళ గారు పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. గురువు గారి ధర్మపత్ని సరళ గారు పైకి రండి. అమ్మ పైకి రండి. అలాగే స్వామివారికి ప్రతి ఏడాది కూడా ముత్యాల తలంబ్రాల్ని చింతపల్లి సాయినాథుని ఆలయం.
ఓం
ఓం నారసింహాయ నమః.
ఓం అచ్యుతాయ నమః.
ఓం జనార్దనాయ నమః.
ఓం ఉపేంద్రాయ నమః.
ఓం హరయే నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమి భారకాః.
ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే.
అపసర్పంతు ఏ భూతా ఏ భూతా భూమి సంస్థితా ఏ భూతా విఘ్నకర్తారः ते నశ్యంతు శివాజ్ఞయా పృథివ్యాః మేరో పృష్ఠరుచిః.
సుతలం ఛందః కూర్మో దేవతానందాసనాయ నమః ఇత్యాసన నిధాయ పరమస్య బ్రహ్మ ఋషిః పరమా ఆత్మా దేవత దేవి గాయత్రి ఛందః ప్రాణాయామే వినియోగః.
అందరూ కూడా ఒక్కసారి ప్రాణాయామం మీ ముక్కు పట్టుకొని గాలి పీల్చుకొని వదిలిపెట్టండి. ప్రాణాయామము ఒక 5 సెకండ్ల పాటు చేయండి. ఓం భూః ఓం
ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సర్వరేణ్యం భర్గో దేవ.